Rajinikanth cinema వస్తోందంటే థియేటర్ల దగ్గర పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. బాక్సాఫీస్ దగ్గర రికార్డుల మోత మోగుతుంది. ఇప్పుడు Robo 2.0 చిత్రం సందర్భంగా ఇదే జరుగుతోంది. ఈ చిత్రం విడుదలకు ముందే 370 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి అడ్వాన్స్ టికెట్ బుకింగ్ ద్వారా 120 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టిన ఈ చిత్రం విడుదలైన మొదటి రోజు నుండే రికార్డుల వేట మొదలుపెట్టింది. శంకర్ దర్శకత్వ magic, Rajinikanth charisma, Akshay Kumar star power తోడవడంతో మొదటి రోజు 3 అరుదైన రికార్డులను సొంతం చేసుకుంది. అవి మీకోసం. మొదటిది, ఇప్పటి వరకు భారతీయ చలనచిత్ర చరిత్రలో ఏ సినిమా కూడా విడుదల కానన్ని థియేటర్లలో Robo 2.0 విడుదలయ్యింది. దాదాపు 7,000 థియేటర్లలో ఉన్న 10,500కు పైగా స్క్రీన్లలో ప్రపంచవ్యాప్తంగా 35 దేశాలలో 15 భాషల్లో విడుదలైంది. ఒక హాలీవుడ్ స్థాయి చిత్రంలా విడుదలయ్యి చరిత్ర సృష్టించింది Robo 2.0. రెండవది, ఇక అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ లో కూడా ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేసింది Robo 2.0. Book my show ద్వారా 10 లక్షలకు పైగా టికెట్లు, పేటీఎం ద్వారా దాదాపు 15 లక్షల టికెట్లు, మొత్తంగా 25 లక్షల టికెట్లు ఆన్లైన్లో ఈ చిత్రానికి బుక్ అయ్యాయి. ఇప్పటి వరకు ఏ భారతీయ చిత్రానికి ఇన్ని లక్షల టికెట్లు ఆన్లైన్లో బుక్ అవ్వలేదు. మూడవది, మొదటి రోజు కలెక్షన్స్. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు మొదటి రోజు అత్యధిక వసూలు సాధించిన రికార్డు బాహుబలి 2 పేరిట ఉంది. ఈ చిత్రం మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో కలిపి దాదాపు 125 కోట్ల వసూళ్లను రాబట్టింది. కానీ ఈ రికార్డుని Robo 2.0 తుడిచిపెట్టేసిందని విశ్లేషకులు చెబుతున్నారు. Robo 2.0 ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో కలిపి దాదాపు 150 కోట్ల రూపాయలను వసూలు చేసి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. విడుదలైన మొదటి రోజే ఇన్ని రికార్డులను సృష్టించిన Robo 2.0 వారాంతం ముగిసే సమయానికి ఇంకెన్ని కొత్త రికార్డులను నెలకొల్పుతుందో అని ఆసక్తిగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.